దేవుడికి ఎత్తింది.
మన కాలం తర్వాత చూస్తే
అనేక దినంక హచ్చు.
తన దగ్గర ఉంటున్న స్వాస్థ్యం అంతా అయిపోయింది.
తంగో మచ్చి బర్రె ఏనైస్కి రాహాచే.
సంతోషము కోల్పోయాడు.
ఎంబటే తనగో మచ్చి రాహ కూలిపోయాచి.
ఆనందాన్ని కోల్పోయాడు.
ఎవసి తని సరదా కూలిపోయాచిసి.
తమ వద్ద ఉంటున్న సర్వము కోల్పోయాడు.
తంగో మచ్చి బర్రె కూలిపోయాచిసి.
ఏమి తన దగ్గర లేని పరిస్థితికి వచ్చేసాడు.
ఏనైలా రేటు ఆహాచేసి.
అందరూ ఉన్నప్పుడు అన్ని వచ్చారు, అందరూ వచ్చారు, అన్ని ఉన్నప్పుడు
బర్రె మచ్చకి బర్రె మచ్చరి.
తన దగ్గర అన్ని అయిపోయిన తర్వాత అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
కానీ తాను తాను ఏనైలా రేటు ఆహాచలే అమ్మరిలా రేటు ఆహాచేసి.
కనీసం ఒక పుట్ట ముద్ద తినడానికి కూడా యోగ్యత లేని స్థితికి వచ్చేసాడు.
కనీసము తాను చింజల్ దగ్గర నేర్చురు ఎన్నాస్కి బెటాచి.
తండ్రి దగ్గర సవాలు చేసిన విధానాన్ని బట్టి మళ్ళీ తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళలేకపోతా ఉన్నాడు.
కానీ సంజీ మాత్రమే నాకు సవాల్ కిత్తి సంజీ.
అయ్యో, ఎలాగ బ్రతకాలో అర్థం కావటం లేదు.
కానీ ఏవసేనాకి సుఖదిన నన్ను ఏనికి బ్రతికించని కొడిచి.
బ్రతకటం కోసం పందులు తినే పొట్టు తినడానికి కూడా సిద్ధపడుతూ వచ్చాడు.
కానీ తాను బ్రతికెళ్తకి తెలుసా పజ్జి చిచ్చి యొక్క పోడు చింజెల్తకి ఇష్టపడిచి.
ఆ భాగం నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా?
ఏ భాగంతో మారో నేర్చుకున్న ఏనా తెలుసా?
తండ్రి నుంచి దూరమైన వారెవ్వరూ కూడా ఫలించడానికి అవకాశం లేని అనుభవాలు.
తంజి మారు ఎదిరించ మారు ఏనాస్కి మారో సంపాదించలాడాయి.
పరలోకములో ఉంటున్న తండ్రి నుంచి దూరమైన మనము కూడా ఏ మాత్రము తండ్రికి వేరుగా ఉండి ఫలించలేము.
పరలోకములు మన మహాపురం ఎదిరించ మారు ఎన్నాకెళ్దకి ఆడాయి.
ఈ రోజు అలాంటి ఫలింపు లేని అనుభవాలు మీ ప్రాంతాలలో ఉండకూడదని
మారు ఈ నీజు దినత ఎలితి యొక్క ఎలితి స్వభావం మంజిస మారు బ్రతకా పోంజి ఈ ప్రాంతంలో నన్ను హెచ్చరించింజాయి.
సర్వశక్తిమంతుడైన దేవుడు మిమ్మల్ని దీవించడానికి ఒక శ్రేష్టమైన మందిరాన్ని మన ప్రాంతంలో ఉంచి ఉన్నాడు.
సర్వశక్తి మహాపురు ఈ యొక్క గ్రామంతో చక్కని వంటి మందిరం ఇయ్యతసి.
ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ,
నీజు దినత నిన్ను ఏనికి బ్రతికించి,
బలహీనుడిగా ఉన్నప్పటికీ,
నేను అసలు పనికారట్టు మంజికి,
నీకుంటున్న పరిస్థితులు నీవు ఎదగలేని అవస్థలో తీసుకువస్తున్నప్పటికీ,
నీకు మన పరిస్థితి నీకు ఎదిగలి ఇంజాకి, ఏది బాధ వచ్చివా, ఏది నోమెరిచో లేక అప్పు వచ్చివా,
అది రోగమైనా, అది అప్పులైనా, అది పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా
ఏవి అన్ని ఏనాయిచివా,
నీవు దేవుని సన్నిధిలో నిలవడానికి సిద్ధపడగలిగితే,
నేను దేవుని మందిరంత వాతి సరే,
నీ పక్షముగా పోరాడడానికి నా దేవుడు నీ కొరకు దూతలను పంపించడానికి ఇష్టపడేవాడుగా ఉంటున్నాడు.
నీ పక్షంగా దేవుడు నిచెంతకి తని దేవదూతాన్ని పండతీసి.
ఈ ఉదయకాల సమయమందు గొర్రెల కాపరులు పొలములో నిలిచి ఉన్నట్లుగా
నీజు లాయి నీజు ఎనికిచ్చికి నాను వేసిందనమాట.
ఈ గ్రామంలో ఉంటున్న ఈ కుటుంబములన్నీ కూడా దేవుని సన్నిధిలో నిలిచి ఉండడానికి ఇష్టపడగలిగితే,
ఈ నాయత మన ప్రతి కుటుంబం తరి దేవుని మందిరత మీరు మందిరకి ఇష్టపడి సరే,
పట్టణాలలో ఉంటున్న వారి కంటే ఒక ఉన్నతమైన స్థితిని నా దేవుడు మీకు ఇవ్వడానికి శక్తివంతుడై ఉంటున్నాడు.
ఇడీ దేశత బ్రతికి నారికన్నా మీరు ఈ లోక్ ఇమామని నాయతెత్తరే మీరు గొప్ప భాగ్యంతో ఎదిరి
వారు మందను
లాడిలోరు దేవుని తాన
దేవుని సన్నిధిలో పరిచర్య చేసిన వారు ప్రతి వారి జీవితాలు
మహాపూర్ తాన ప్రతిరోజు కమకిన్నసి
ఏ మాత్రము నిష్ప్రయోజనముగా మిగిలిపోలేదు.
ఏ మాత్రమే ఆశ ఏన్నా అని మనిషి
ఈ పూట ఉదాహరణ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
నీజు దిన తమిగ ఉదాహరణకు వేసింజాయి.
ఈ ఊరు మనకు అతిథులుగా వచ్చిన కొంతమంది స్నేహితులు మన మధ్యలో ఉన్నారు.
ఈ నాయత మారు బరజనత కొంచెం జనత మారు ఈ
వారి వారి చుట్టాలాగా వచ్చి కూర్చోలేదు.
గొత్త లెక్క వాహ వారు కుగ్గాలాయి.
తమ వంతు పని అక్కడ ఏమున్నదో,
తమ వంతు తాము ఏనా మనేనో.
వంటశాలకు వెళ్ళి పరిచర్య చేసి ఇక్కడ కూర్చోవడం చూస్తా ఉన్నా.
వజ్జలదకి మా పరిచర్యకి ఎల్దికి ఇష్టపడిని.
నా పని ఎందుకులే అని జోగంపేట వాళ్ళు అనుకుంటే,
మంగో ఏనాకి లేంజవర్ ఎలేంజ అనుకొడితి.
వాళ్ళే చేస్తారులే అని అనుకుంటే,
ఏవరే కిత్తి ఓదిరి కదా అనుకొడితి.
ఈ రోజు మనకి శ్రేష్టమైన ఆహారం సిద్ధపరచబడేది కాదు.
నీజు మంగో మంచి ఉండ తింజల్దికి బెట్ట.
నేనంటున్నాను, నాకు తెలిసిన, నాకు వచ్చిన
నాన్ ఎలింజి జై. నాను పుచ్చని, నాను మిస్టర్ నంగ మన్నాని
పరిచర్య ఏదైతే ఉన్నదో,
ఏనైతే కమకిన మనేనో,
అది దేవుని పొలంలో చేయడానికి ఇష్టపడిన నాడు,
ఏది దేవుని మందిరతే కిన్ని యొక్క ఇష్టపడిన యొక్క దినము,
దేవుని మహిమ మనలను ఆవరించడం ప్రారంభిస్తుంది.
దేవుని కనికరము మంగో ఆవరించనే, ప్రారంభించనే.
ప్రార్థించిన వారికి మాత్రమే కాదు దేవుని మహిమ ఆవరించడం.
ప్రార్థన కినరికి మాత్రం ఆయ్ గాని.
పాడిన వారికి మాత్రమే దేవుని మహిమ ఆవరించడం కాదు.
కేర్నరికి మాత్రం ఆయ్ గాని.
దేవుని వాక్యము ప్రకటిస్తున్న వారికి మాత్రమే దేవుని మహిమ ఆవరించడం కాదు.
దేవుని వాక్యం విసినరికి ఆయ్ మాత్రమే గాని.
దేవుని సన్నిధిలో చీపురు పట్టుకొని ఊడ్చిన వారికి కూడా దేవుని మహిమ ఆవరించడం ప్రారంభిస్తుంది.
దేవుని మందిరంత హేపరస హేపిని లోకుదగిస్కే దేవుని కనికరము అడొయినే.
ఈ పూట మేము ఈ రోజు ఈ స్థలంలో నిలవడానికి గల కారణాన్ని జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉంటున్నాను.
నీజు దినత మారి నిచ్చల్దికి కారణం నన్న వెసింజాయి.
మేము దేవుడంటే ఎరగలేని జనాంగంలో పుట్టి పెరిగిన వారము.
నాను దేవుని ఇస్తే నా పున్నాతర తాన నన్ను జర్నాతతే.
మా నాన్న ఒక భయంకరమైన రోగంతో జీవిస్తున్న అనుభవాలు.
మా బా ఒక రోజు చాలా రోగముతో బ్రతికించేసి.
మా గ్రామానికి మేము ఒక పూజారులుగా బ్రతుకుతుంటున్న అనుభవాలు.
మా నాయతో ఒక పూజారిగా బ్రతికించేసి.
కింతలలోను, వీరనారాయణలోను, అలాగే నాలుగు స్థానాలలో మాకు రైస్ మిల్ ఉంటా ఉండేవి.
ఏబా మంగో ఏనా మచ్చుచికి.
మైక్ సెట్ వ్యాపారం ఉంటా ఉండేది.
వ్యాపారం మచ్చే.
ఆ తర్వాత మేము గ్రామ దేవతను పూజిస్తున్నందుకు, గ్రామ పూజారులుగా ఉంటున్నందుకు 5 ఎకరాల భూమి మాకు ఇచ్చారు.
నాయితి పేడితి మాము పూజించితమి.
ఒక ఉప్పు తప్ప అన్ని మా పొలాలలో మేము పండించుకున్న అనుభవాలు మాకు ఉండేవి.
ఓన్లీ హారు తప్ప గాని అన్ని మాము పండించితమి.
మా ఇంటిలోనికి ఒక రోజు నాగుపాము వస్తే,
మజ్జరు నెచ్చు నాగరాజు వాతే.
నాగుపాము వచ్చింది, దేవుడు మా ఇంట్లోకి వచ్చాడని చెప్పి మేము ఇల్లు ఖాళీ చేసి బయటకు వచ్చేసి మళ్ళా ఇల్లు కట్టుకున్నాము.
నాగరాజు ఏమో మజ్జ దేవుడు వాతే ఎంజి మాము ఏమో ఇల్లు పిస్తాం జయోర్ ఇల్లు దొస కొడితాం.
ఏ విగ్రహాలను అయితే మేము ఆరాధించేవారమో వాటితో మాట్లాడగలిగిన అనుభవాలు మా కుటుంబీకులకు ఉంటా ఉండేవి.
అమిని మాన గుడినైతే మాము ఆరాధించితమినో మాము ఏవాతి మాము ఎప్పుడు తగిస్కే జోహర్కి వితమి.
అందరూ కూడా మా ఇంటి వైపు చూసి నమస్కారం చేసుకుని వెళ్ళగలిగిన గొప్ప భక్తి జీవితం మేము కలిగి ఉంటా ఉండేవారు.
అంబారిస్కే మా విజవకే ఏరికే వారు జోహర్కి హలివితరి.
మా ఇంటి పక్కన మున్సిపులు కర్ణాలు ఉంటా ఉండేవారు.
మా ఇంటి చొట్టతే అనమాట కజారుడు ఇవితరి.
వారిని కలవడానికి ఒకవేళ ఎవరైనా రావాల్సి వస్తే మా ఇంటి ముందర చెప్పులు విడిచిపెట్టి మా ఇంటిలో చెప్పులు వేసుకుని వెళ్ళడానికి ఎవరు కూడా ఇష్టపడతా ఉండేవారు కాదు.
ఎవరు మంగ కరహెల్తకి మా ఇల్లు కాడ వయల్తకి మా ఇల్లు నోకిత చెప్పు ఉస్కితో అల్వితరి.
ఒకవేళ ఎవరు వచ్చి వెళ్ళినా మా తాతయ్య గారు వెళ్ళ పసుపు నీళ్ళు చల్లి వీధంతా శుభ్రం చేస్తూ ఉండేవారు.
ఒక అంబారు పట్ట వాతి సరే వారికి మాము హింగే తీయడం జీవితం అన్నమాట.
అంత నిష్ట కలిగిన భక్తి జీవితం జీవిస్తున్న మా కుటుంబంలో
ఎచ్చకేరికి మాము పూజ కివితమి.
ఒకరోజు మా నాన్నగారు బలహీనపడడం మొదలు పెట్టారు.
రొనేచ మా బాబా ఒకరోజు కష్టమాతసి.
ఆ వ్యాధి ముదిరిపోయింది.
ఏ బాధ కడ్డియా హాచే.
ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినా ప్రయోజనం లేదు.
అంబీస్కి ఓతము ఏనై ప్రయోజనం వాతే.
మా నాన్నగారి పేరు వీర వెంకట సత్యవర ప్రసాద్.
మా బాబా దోరు వీర సత్య ప్రసాద్.
ప్రసాద్. ఈ ఐదు దేవతలు ఒకవేళ కోపగించుకున్నారేమోనని
ఈ పాసగొట్ట దేవుడికి కోప ఆతేమోంజి.
ఈ ఐదుగురు దేవుళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడం ప్రారంభించారు.
ఈ పాసగొట్ట పేడకారము ఓ ఏచమి.
ఈ పేరు కలిగిన దేవుడు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతానికి తీసుకువెళ్ళి శాంతులు చేయడం
ఈ పాసగొట్ట పేడకాడ అమెరికా ఈ దొరకగట్ట మన బావు ఏచి.
ఏ మాత్రము కూడా స్వస్థత చేకూరలేదు.
కానీ ఏ మాత్రం ఇస్కి నివికే ఎలాడాతు.
దాన ధర్మాలు చేయడం ప్రారంభించారు.
మమ ఏ నాస్కే కిత్తము గాని.
ఏ మాత్రము లాభం చేకూరలేదు.
ఏ ననికే లాడాతి నిహ ఆతిసి.
ఆస్తులన్నీ అమ్మి కొడుకుని కాపాడుకుందామని ప్రయత్నం చేస్తారు.
మంగ ఇచ్చు మచ్చి ఆస్తి బర్రమ పాతిసలి మొదలు కిత్తము.
హాస్పిటల్ తీసుకెళ్తే
కానీ హాస్పిటల్ తోతము గాని.
మీ డబ్బులన్నీ అయిపోతున్నాయి కానీ మీ కుమారుడు బ్రతకడండి.
మీ డబ్బు మరి రాహాచు ఇంకా నీ వీడియోస్ బ్రతుకు.
తీసుకుపోండి.
ఓ ఏచోదు.
మరలా వేరొక హాస్పిటల్.
ఓరో తడ ఓయచమి.
మరలా వేరొక హాస్పిటల్.
ఇంకో ఓరో తడ ఓయచమి.
మరలా వేరొక హాస్పిటల్.
ఇంకో ఓరో తడ ఓయచమి.
ఎన్నో సంవత్సరాలు హాస్పిటల్లోనే గడిపిన అనుభవాలు.
ఎన్నో వర్ష మాము తిప్పితమేలికి.
ఇక వైజాగ్ పెద్ద హాస్పిటల్ అని చెప్పారు.
ఇంకా వైజాగ్ ఓయచమి కజ హాస్పిటల్ తా.
బ్రతకడండి, సాయంత్రానికి చనిపోతాడు.
ఇంకా బ్రతుకొసుదో ఓయతోదు ఇంజతరి.
దగ్గర దారిలో ఎవరైనా ఉంటే చూస్తారు, బ్రతకుండగానే తీసుకుని వెళ్ళిపోండి అన్నారు.
ఇంకా దగ్గర దగ్గర అంబారు పట్ట మొన్నరే ఎవరు మీరు ఓయినట్టు మేనేరు కదా ఓయతోదు ఇంజతరి.
తీసుకొని వచ్చేస్తున్నాము.
కానీ తచ్చి వాస్తవి.
అయ్యో, బ్రహ్మం గారు అబ్బాయి చచ్చిపోతున్నాడట.
అయ్యో, ఫలానా మీరు సాజిరిస్కే.
జబ్బు చేసి చచ్చిపోతున్నాడు.
జబ్బు హాజిరిస్కేంజి.
హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తా ఉన్నారు.
హాస్పిటల్ ఇది తచ్చి వాయినిరికేంజి.
ఆ రోగము మరూరు కట్టుకుంటుంది.
ఏమైనా పని రోగం ఏమైనా కష్టం మా ఇరికాడ వానేంజి.
దారిలోనే చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయట.
జీతే హారిస్కేంజి.
ఊర్లో వచ్చుకుంటే ఊరు చివర ముందుగానే గొయ్యి తీయండి అని సిద్ధపరుస్తా ఉన్నారు ఊరి పెద్దలు.
అత్తలే నాయ అత్తలే ఈ నాట వైలి అదుంజి ఎంబి గొయ్యికి దూంజి వేస్తరి.
గొయ్యి తీయడానికి కొంతమంది వెళ్ళారు.
ఎంబ గొయ్యి కారంతే కొంచెం జన హచ్చరి.
కబురు చెప్పడానికి మరికొందరు వెళ్ళారు.
కొంచెం జన కబురు వేసేల్తే హచ్చరి.
ఇంకా నాన్న చనిపోవటం లేదు.
ఇంకా హాహాలోసి.
ఇంకా బ్రతికే ఉన్నాడు కదా అని ఇంటి దగ్గర తీసుకుని వచ్చారు.
ఇంకా మన్నేసి. ఇంకా ఇటు వచ్చి వాతరి.
మంచం మీద పరుండబెట్టారు.
ఇంకా కట్టెలతో తిరిపేరి.
అందరూ వస్తా ఉన్నారు.
బరే జన వాహినరి.
తెలిసిన వాళ్ళందరూ వస్తా ఉన్నారు.
పుచ్చారు మొత్తం జన వాహినరి.
అయిపోయింది మా జీవితం అని అనుకున్నారు.
బరే ఆహాచింది అనుకోండి.
ఆ సమయంలో మా నాయనమ్మ ఒక మాట జ్ఞాపకం తెచ్చుకుంది.
ఆ సమయం తా మా బాయి మరో మాట గుర్తుపెట్టి.
ఇలాగే ఒక సేవకులు మా ఊరు వచ్చి ఒక మాట ప్రకటన
ఇలికే పాస్టర్ గారు మా నాట వాతేసి.
యేసు స్వస్థపరచువాడు.
మహాపురు నీకినసింజి.
యేసు మీ కన్నీరు తుడిచేవాడు.
మహాపురు మీ కన్ను
యేసు మీ కష్టాలు తీర్చువాడు.
యేసు ప్రభు మీ కష్టం వెస్తానసింజి.
ఆ మాట మా నాయనమ్మ ఆ సమయంలో జ్ఞాపకం తెచ్చుకుంది.
ఏ మాట తి మా బాయి వెచ్చే.
ఆ మాట చెప్పిన సేవకుడు ఎక్కడుంటాడు?
ఏ మాట వెస్తతి పాస్టర్ గారు అంబి మనిషి.
ఆ వడ్డాది పక్కన విజయరామరాజుపేటలో ఉంటాడు.
ఆ ఒడ్డతి నాయి తొట్టత విజయరాం మన నాయిత మనిషి ఇంజి.
చావు బ్రతుకులో ఉంటున్న తండ్రిని విడిచి, కొడుకుని విడిచిపెట్టి,
హాహాజిన నా పిసిసా.
ఆ మాట ప్రకటించిన దేవుని సేవకుడి దగ్గర పరుగు పెట్టడం మొదలు పెట్టింది.
కత్త అవిని పాస్టర్ గారు వెస్తత్సే పాస్టర్ గారు తన హచ్చిదే.
అయ్యో, కొడుకు చచ్చిపోయాడని పిచ్చి పట్టి ఊర్లో ఊరి చివరి ఏటుకు దూకి చచ్చిపోతుందేమో అనుకుని కొంతమంది పట్టుకోవడానికి ప్రారంభించారు.
నాయితరేమో అయ్యో మీరేసి ఏమో కష్టం తల మనిషి కదా హాహాజిని సింజి మీరని కష్టం మెసిసా హాహాజిని అనుకొడితరి.
ఆమె వేగాన్ని ఎవరు అందుకోలేకపోయారు.
ఏమె త్వర త్వరగా హజీన యొక్క హజీన మెసిసా నాయితరేమో అమ్మారు ఆపలాడాతరి.
చింతలూరు ప్రాంతం నుంచి సుమారుగా ఒక 15 కిలోమీటర్ల దూరం ఉంటున్న విజయరామరాజుపేట ఒక్కరితే కాలికి చెప్పులు లేకుండా పరుగులు తీయడం మొదలుపెట్టింది.
చింతలూరు నాయితే ఏ విజయరాంపేట నాయితే అనమాట చెప్పు నా కొడ్డా ఇల్లా అని, ఈ కొడ్డా నా చెప్పు ఇల్లా అని అనమాట పరిగి పరిగి హచ్చే హొట్టి.
సేవకుని దగ్గరికి వెళ్ళి తలుపు తడుతా ఉంది.
పాస్టర్ గారు ఇజో జయమో దార దెత్తే.
పాస్టర్ గారు, నా కొడుకుని కాపాడండి.
పాస్టర్ గారు, మా పాస్టర్ మీరు కానకరు మెహదూంజి.
ఒకరోజు మీరు చెప్పారు కదా,
రొనేచు వెస్తతిరి కదా అంజి.
మీ దేవుడు బాగు చేస్తాడని.
మీ దేవుడు నిహికినసి కదా అంజి.
నా కొడుకు చావు బ్రతుకుల్లో ఉన్నాడయ్యా.
నా మీరేసి హాని స్థితిలో మనిషి
నా కొడుకుని బాగు చేయవయ్యా.
నా మీరే నిహికితూంజి.
తలుపు తడితే పాస్టర్ గారు బయటికి రాలేదు.
దార దెత్తే గాని పాస్టర్ గారు మాత్రం
ఆ ఇంటిలో పనిచేసే పని మనిషి బయటకు వచ్చింది.
ఏ ఇజో కమకిని యొక్క కమకిని ఇయ్యా.
అమ్మ, సేవకుడు లేడు.
ఇయ్యా, పాస్టర్ గారు ఇల్లోసింజి.
ఎందుకు కంగారు పడుతున్నావు?
ఏనాకి నీను అజ్జింజింజి?
ఏమైంది నీ పరిస్థితి?
నీను ఏనాత కీలకి అజ్జింజింజి?
అంటే, అమ్మా, నా కొడుకు పరిస్థితి ఇలా ఉంది.
ఇయ్యా, నా యొక్క పరిస్థితి, నా మీరేన పరిస్థితి.
మీ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తే బాగుపడతాడేమని ఆశతో వచ్చాను.
మీ పాస్టర్ గారు వాయిస మంగో మధ్య వాహ ప్రార్థనకి తూజిని ఆశ పడితే.
సేవకుడు లేడు, 3 దినాలు అవుతుంది రావాలంటే.
కానీ పాస్టర్ గారు ఇల్లోసి 3 దిన అన్నే పాస్టర్ గారు వయల్తకి.
నీ కష్టం చూస్తే నాకు అర్థం అవుతోంది సాటి ఆడదానిగా.
నీ బాధ మెసి నాకు అర్థమహించనే నాకు సాటి ఒక ఇయ్యగా.
నేను వస్తాను పద అని చెప్పింది.
నాను వాయింజాముంజి వెస్తే.
పాస్టర్ గారి ఇంటిలో పని మనిషి పని ప్రార్థన చేయడానికి మా ఇంటికి వచ్చింది.
పాస్టర్ ఇజ్జో కమ్మకి ఇయ్య ప్రార్థనకెళ్తికి మధ్య వాతే.
బంధువులందరూ చూస్తా ఉన్నారు.
బరజన హేరికీమిరి.
పెద్దలందరూ చూస్తా ఉన్నారు.
కజర్ బరజన హేరికీనిరి.
చావు బ్రతుకుల్లో ఉంటున్నాడు కదా.
హాకితల మనిషి కదా.
గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే ఏం ప్రయోజనము?
ఇంకా గాలిత కలహాంజి నీ యొక్క జీవితంలో ఏనా ప్రయోజనం మనేంజి?
అని వెటకారం చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు.
చాలా మంది ఎటకారించితరేమా.
వాళ్ళందరి మధ్యలో
ఎవరు బర్ర జన నోకితా.
మేమెవరో తెలియదు ఆమెకు.
మా మాతు మా పుంజాంజి ఇయ్యా.
ఏనాడు మాకు ఆమెకు సంబంధాలు లేవు.
ఎప్పుడు తక్కి మా ఏనకి మాకు సంబంధం ఇల్లే.
కానీ నా తండ్రి కోసం అక్కడ మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది.
కానీ మా అబ్బ కోసం మాత్రమే మోకరించా ప్రార్థనకి హిమ్నే.
ఒక అరగంట సేపు కన్నీరు కార్చి ఏడ్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది.
అరగంట మన తను ఒక కండ్రు బొక్కి ప్రార్థనకి ఇష్టపడితే.
ఆమె ప్రార్థన చేసి ముగించే లోపు
ఈ ప్రార్థనకి ముగింపు టైముత
కొన్ని సంవత్సరాలుగా మంచం మీద పరుండే ఆయన లెగిచి కూర్చోడానికి దేవుడు అద్భుతం చేస్తాడు.
కొన్ని ఆడిలా కటే ఒక వ్యక్తి క్షణములోనే దేవుడు గొప్ప నిహికితేసి.
మీకు ఒక మాట చెప్పమంటారా?
మింగరో మాట వెస్తాకి.
చచ్చిపోతాడు, చచ్చిపోతాడని చెప్పిన పెద్ద పెద్ద హాస్పిటల్ డాక్టర్లు అందరూ చచ్చిపోయారు.
హానిసి, హానిసి, హానిసి ఇంజి వెస్తి డాక్టర్ బర్ర జన హాచరి.
ఇప్పటికీ నాన్న సజీవుడిగా దేవుని పరిచర్య జరిగిస్తా ఉన్నాడు.
ఇప్పటికి మావా దేవుని యొక్క సన్నిధానములో నిహికి మంజా బ్రతికిసా దేవుని కమకి.
ఆ ప్రభావం ఎక్కడిది?
ఏది అంబితయి?
ఆ శక్తి ఎక్కడిది?
ఏ శక్తి అంబితయి?
దేవుని మహిమ చేత నింపబడిన ఒక పని మనిషి వచ్చి ముట్టినప్పుడుది.
దేవుని ఇచ్చో సేవకుడు ఇచ్చో కమకిని ఇయ్య ప్రార్థన కితి ప్రార్థన వల్ల దేవుడు మహాపురతి మహాపురు కార్యక్రమం మెస్సా ఆ యొక్క ప్రార్థన వెంజాని కితేసి.
ఈ పూట నేనంటున్నాను.
ఈ పూట నన్ను ఇంక జోలించను.
దేవుని సన్నిధిలో నిలవడానికి నీ జీవితాన్ని అప్పగించుకొని,
దేవుని మందిరంతో మీ జీవితాలకు మీరు ఒప్పగించకూడదు.
ప్రార్థనతో నీ జీవితాన్ని వేచి ఉండే అనుభవాలు గుండా సిద్ధపరచుకొని,
మీరు ప్రార్థనకి నిద్రలే మంజు.
నీ మందిరంటే పరిచర్య ఏదైతే అది చేయడానికి నువ్వు ఇష్టపడగలిగితే,
నీ నోకితమని మన ఏని కమస్కి ఏ నేను కియతికి ఇష్టపడి సరే.
వచ్చిన వెంటనే పాస్టర్ గారు నన్ను చూసి అన్నారు,
వాతి వెంటనే పాస్టర్ గారు నాకు మెసేజ్ ఇచ్చి,
పాస్టర్ గారు, అందరూ గోల్డ్ రంగులు గోర్లకి వేసుకుంటారు, మీరు ఇక్కడికి వేసుకున్నారు ఏంటండి అని అడిగారు.
పాస్టర్ గారు బర్రజాన మీ గోర్కాన గోల్డ్ రంగు ఇట్ట కూడినారు కానీ నేను ఈనాకి ఇట్ట కూడా అని చెప్పి.
నేను గోల్డ్ రంగులు వేసుకోలేదు అయ్యగారు.
నాను గోల్డ్ రంగు ఇట్ట కూడా అయ్యగారు.
నా మందిరానికి నేను సున్నం వేసుకున్నానని అని చెప్తూ వచ్చాను.
మందిరంతకి నాను సున్నం రుబ్బితే అని వెస్తే.
అయ్యో, మీ సంఘంలో చాలా మంది ఉన్నారు కదా అన్నారు.
అయ్యో, నీ సంఘంతో చాలా మంది మన్నరు కదా, ఏనాత కీంజి.
వాళ్ళకి మీరు చెప్పలేదా అని అడిగారు.
ఎవరా నిన్ను విహాత కీంజి ఇంజెప్సి.
వాళ్ళకి చెప్పానండి అని చెప్పాను.
కానీ నాను ఎవరా వెస్తే నేను ఇచ్చే.
కానీ వాళ్ళు వచ్చేదాకా నేను ఎదురు చూడలేదండి అని చెప్పాను.
కానీ ఎవరి కిన్నిగడేదికి నన్ను ఎదురేరికో ఇచ్చే.
సమయం పోకమునిపే, నా ఆశీర్వాదం వేరొకరు పట్టుకోపోకమునిపే,
కానీ సమయం హలామనటే, నా ఆశీర్వాదం వేరే సోమనటే,
నాకు అవకాశం ఉన్నదల్లా నేను చేయడానికి వెనకాడనండి అని చెప్పాను.
నాకు అవకాశం ఉన్నంత నాను ఎప్పుడు దగ్గర వెనకాడు ఉంది నన్ను వెస్తే.
ఈ రోజు ఇక్కడ ఉన్న కన్నులన్నీ సాక్ష్యము.
ఇమ్మ ప్రతి ఒక్క రోతరి కన్నులకు సాక్ష్యము.
ఏ ఊరన్నా వెళ్ళి చూడండి.
అంబి పటే మీరు హజాయికి కదా మీ నాయత పటే.
అక్కడికి మొట్టమొదట ఏ పాస్టర్ గారు అడుగు పెట్టినా కేవలం ఖాళీ నడకతో వస్తాడు.
ఎంబ మొట్టమొదటికి ఎంబ అడుగు పెట్టిన సమయం ఏనాతలు వారికి తెలిసేవారి.
కానీ ఆ పాస్టర్ గారికి పొలాలు ఉండవు.
కానీ ఆ పాస్టర్ గారికి సొబాడు యావు.
ఆస్తులు ఉండవు.
ఎవరికి ఆస్తుడు ఏ.
కానీ కొన్ని సంవత్సరాలు చూడగానే బండి కొనుక్కుంటాడు.
కానీ కొన్ని సంవత్సరాలకు హచ్చిస్తారు ఎవరైనా బైక్ కొట్టుకొట్టిసి.
కొన్ని సంవత్సరాలు కూడా కొన్ని సంవత్సరాలు ఒక మంచి ఇల్లు కట్టుకుంటాడు.
కొన్ని వర్షాలు హచ్చిస్తారు గొప్ప మంచి నీళ్ళు దోనిసి.
పాస్టర్ గారి ఇంట్లో కొదువులేమీ ఉండవు.
పాస్టర్ గురించి ఏ నై కరువుడు ఏ.
అందరూ అనుకుంటారు, పైనుంచి బాగా వచ్చేస్తుంది.
బర్జన అనుకోడినరి. లేకుంటే బరని అవాసినికి మా.
ఎక్కడి నుంచి బాగానే తెచ్చేస్తున్నాడు
ఇక అంబిడి తెచ్చి వాహినిసి ఇంజ అనుకోడినరి.
అనుకుంటారు. కానీ వాస్తవం తెలుసా?
కానీ వాస్తవం మీరు పుంజేందరికి.
దేవుని సన్నిధిలో
కానీ మహాపురు సన్నిధి అంతా
పరిచర్య చేసిన వానికి దేవుడు ఏ మాత్రము కూడా
కమకిని నడికి. మహాపురు ఏనస్కే.
కొదువ లేకుండా చూసుకుంటాడు.
కొదవ కియోసి, తక్కువ కియోసి.
మీరు రాకమునిపే పాస్టర్ గారు చీపురట్టుకుంటాడు కాబట్టి.
మీరు వామంటే పాస్టర్ గారు ఏనా అనేసి ఇచ్చికి హేపర్ ముట్ట అనేసి.
పాస్టర్ గారి చేతులలో కొదువు రాకుండా దేవుడు చూసుకుంటాడు.
ఏ పాస్టర్ గారి కెస్కాడికి ఏనా తక్కువ అరటు మహాపురు ఏరికా కొన్నేసి.
అమ్మా, మందిరం శుభ్రం చేయి, పరిచర్య జరగాలి కదా అని అడిగితే,
ఇయా ఈ మందిరం మీరు హేపదుంజి పాస్టర్ గారు అడిగినట్టి.
అయ్యగారు అత్తమాట నాకే చెప్తారా? సారా ముందు సారమ్మకి చెప్పొచ్చు కదా అంటారు.
అయ్యగారు నేను రోజు తగ్గి నంగోది వేస్తది ఇంకా పక్కలోకు ఇల్లాకి లోకు వేమో జింజరి.
ఆ ఒక్క మాట.
ఆ రెండు మాట.
దేవుని మహిమ నీ నుంచి దూరం అయిపోతది.
ఆ రెండు మాట దేవుడు మహాపురు నుంచి నీకు నేను ఎక్కువ హాజీ.
దేవుని ప్రభావం నీ నుంచి వేరొకరికి దాటి వెళ్ళిపోతది.
మహాపురు యొక్క కార్యక్రమ మహాపురు సిరి శోభ నీలో నుంచి వేరొకరికి అత్తూనే.
ఈ పూట దేవుని మహిమ చేత నింపబడిన జనాంగముగా దేవుడు మనలందరినీ సిద్ధపరచును గాక.
మీ దినత ప్రతి రోజు మంగ అటువంటి అనుభవంలో దేవుడు మంగ కార్యక్రమం వేస్తూ విషయించినాను వేడుకోటి మై.
సాధారణమైన మన జీవితాలు.
మగ అసలు పనికవాగటి మా జీవితాలక.
నిష్ప్రయోజనముగా కనబడుతున్న మన జీవితాలు.
ఏనాక పనికవాగటి మా జీవితాలక.
వట్టి చేతులతో నడిపింపబడుతున్న మన జీవితాలు.
వై కిస్కతల మని మా కిస్క.
ఈ ఆరాధన అనంతరము
ఈ ఆరాధన తమన తై మంగో.
అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరమైన పాత్రగా మన బ్రతుకులను దేవుడు మార్చును గాక.
బర్రదానతై కుటుంబం తక్కి బర్రదాన లోకు తక్కి మంగ ఆశీర్వదింపడలేక మంగ దేవుడు మహాపురు కార్యక్రమం వేస్తాను లేక మారు మనం ఉంజి.
ఈ పూట ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక.
నీజు దినత మహాపురు మంగు బర్రదనత మంగో దీవించ పెసింజి.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి నన్ను జోరుకి మై.